సార్, ఒకవేళ బీజేపీ ప్రత్యేక హోదా ఇవ్వలేదు అనుకుందామండి ఆంధ్రప్రదేశ్కి, సో ప్యాకేజ్గా అంటే ఫండ్స్ ఎంత ఇస్తే ఏపీకి ప్రతి ఏటా ఎంత ఇస్తే ఏపీకి లాభం చేకూరుతుంది అంటారు?
అంటే ఒకవేళ కాదు, ఏ వేళ కూడా బీజేపీ ప్రత్యేక హోదా ఇచ్చే సవాలే లేదు. వాళ్ళు దాన్ని క్లోజ్ చేసేది ముగిసిన అధ్యాయం, మేము భూస్థాపితం చేశాము అని ఒకటికి 4 సార్లు వాళ్ళు చెప్పేశారు. తాజాగా నిర్మలా సీతారామన్ గారు కూడా చెప్పేశారు.
అవును.
కాబట్టి ప్రత్యేక హోదాకు ప్రత్యేక ప్యాకేజీ అనేది కాంపెన్సేషను, కాంపెన్సేటరీ అనే భావమే పొరపాటు. అది ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక నుండి చూడ చూడ రుచుల జాడవేరన్నట్టుగా ఈ రెండింటికి అసలు పొంతనలేదు, చూడడానికి తెల్లగా కనిపిస్తాయని. ఎందుకనంటే ప్రత్యేక హోదాలో వచ్చేది ఏంటి, మీకు పన్నులు రాయితీలు వస్తాయి, పెట్టుబడులు పెట్టే వాళ్ళకు వస్తాయి రాయితీలు.
అవును.
ఎవరెవరు పెట్టుబడులు పెడతారు, వాళ్ళకి ఏం రాయితీలు ఇస్తారనేది మీరు ముందు ఎలా ఊహించగలుగుతారు? ఉదాహరణకు చెప్పాలంటే అలాగే కొన్ని ఇతర అంశాలు కూడా ఉన్నాయి ఈ పద్ధతిలో. కేంద్రం ఇచ్చే వాటిలో ప్రత్యేకంగా ముందస్తుగా ఎలా ఊహించగలుగుతారు కేంద్రం ఏమేమి పథకాలు చేస్తుందో? ఉదాహరణకు కేంద్రం చేసే పథకాల్లో ఇప్పుడు మామూలుగా 70% అయితే ఈ 90% ఏదో ఉంది కదా, దాన్ని మీరు ఎలా ఊహించగలుగుతారు? కాబట్టి ఇది ఆ రోజుల్లో తమను తాము కాపాడుకోవటం కోసం బీజేపీ టీడీపీ కలిసి ఆడినటువంటి ఒక పెద్ద బూటకము, నాటకము ఈ ప్యాకేజీ ప్రహసనం. అయినా కానీ మీరు అడిగారు కాబట్టి, అది కూడా వెంకయ్య నాయుడు అప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నారు, వెంటబడి హోదా సాధించింది నేనే అని అన్నారు కాబట్టి నేను ఆ రోజుల్లో మరీ భరించలేక వెంకయ్య గారు కాదు బొంకాయ గారు అని కూడా అన్నాను. అంటే బీజేపీ వాళ్ళు నా మీద యుద్ధానికి వచ్చారు. అదే వెంకయ్య గారికి ప్రాసలు అంటే చాలా ఇష్టం కదా, ఆయన చెప్పింది నిజం కాలేదు కాబట్టి అలా అంటున్నాను ఏంటని నేను అన్నా. పెద్ద చర్చ అది విజయవాడలో, అది పెద్ద కమోషన్ కూడా వచ్చింది. నేను అంటుంది ఏంటంటే వెంకయ్య నాయుడు గారు రాదు, పురంధేశ్వరి వెంకయ్య నాయుడే మొదట ఇది రాదు అని మళ్ళీ వాళ్ళు మొదలుపెట్టి సైకలాజికల్గా ప్రిపేర్ చేశారు. ఇప్పుడు మీరే తెచ్చామన్నారు, మీరే కాదంటున్నారు అనే ప్రశ్న వచ్చినప్పుడు దాని నుంచి బయటపడడం కోసం ఆయన అరుణ్ జైట్లీ వెంటబడి వర్చువల్గా ఆ రోజు అక్కడ ఉన్న వ్యక్తి నాకు చెప్పాడు, అరుణ్ జైట్లీ వెంటబడి వెంకయ్య నాయుడు ఇదిగో ఒక ప్రకటన రావాలి కేంద్రం నుంచి, డబ్బులు వస్తాయో లేదో తర్వాత సంగతి, ఒక ప్రకటన రావాలి చంద్రబాబు ఫేస్ సేవింగ్ కోసం, తెలుగులో చెప్పాలంటే పరువు కాపాడడం కోసం
ఓకే. ఓకే.
ఒక ప్యాకేజీ అనే ఒక పేరు పెట్టారు. ప్యాకేజీ అనేది మనం వాడిన పదం, కేంద్రం వాడింది స్పెషల్ అసిస్టెన్స్ అనే ప్రత్యేక సహాయం. ప్రత్యేక సహాయం అది విభజనిత రాష్ట్రం కాబట్టి. అందువల్ల నేను అంటుంది రెండు విషయాలు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒకటి వాళ్ళు ఇవ్వదలుచుకోలేదు, భూస్థాపితం చేశారు. రెండవది రాజకీయ అవసరాల కోసం ఒక లేని ఒక కల్పన సృష్టించారు. అది అరుణ్ జైట్లీ కూడా. అందుకే మీరు వెనక్కి వెళ్ళి చూస్తే కనుక రాత్రి ఎప్పుడో 12, 11:30కు వాళ్ళు ఎప్పుడు జరుగుతాయి ఇట్లాంటివన్నీ మామూలు విషయాలు అంటే ఇందాక గరుడ పురాణాలు కుట్రలు ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఇట్లాంటివి జరుగుతాయి. అన్నీ చెప్పేసి అయినా ఈ అమౌంట్ ఎంతో మీరు రేపు వెబ్సైట్లో చూసుకోండి అన్నాడు. మీరు ఇప్పుడు అడుగుతున్న ప్రశ్న అప్పుడు కూడా అరుణ్ జైట్లీయే వెబ్సైట్లో మేము ఆ వివరాలన్నీ కూడా పెడతామని, ఎందుకంటే అది చాలా వేగ్గా ఉంది కాబట్టి. అందులో అన్నది ఏంటి, కేంద్ర పథకాల్లో 90% ఇచ్చేటైతే మీకు ఎంత డబ్బు వస్తుందో, ఇప్పుడు ఇచ్చేదానికి దానికి తేడా ఎంతో, అలాగే మేము సహాయం చేస్తాము అని రెవెన్యూ లోటు దీనికోసం ఇచ్చినవి ఎంతో, ఇవన్నీ కూడా కలిపి మీకు అందజేస్తాము. మీకు కేంద్రం నుంచి రావాల్సిన వాటా హోదా కింద దాన్ని మీరు సెంట్రల్ విదేశాల నుంచి మీరు అప్పు తెచ్చుకుంటే అప్పు మేము కడతాము. ఇది వాళ్ళు అప్పుడు చెప్పింది. ఆ తర్వాత కేంద్రం చేసిన ప్రకటన ఏంటి అంటే 12,000 కోట్ల రూపాయలు మేము రాష్ట్రానికి ఇచ్చాము ఇంతవరకు అని. 12,000 కోట్లు అంటే ఇంక్లూడింగ్ 2,000 కోట్లు ఫర్ రాష్ట్ర రాజధాని, నూతన రాజధాని అంటే 10,000 కోట్లు. అసలు కాగ్ నివేదిక ప్రకారం 2014లో విడిపోయిన మొదటి సంవత్సరమే ఆంధ్రప్రదేశ్కు 16,000 కోట్ల రెవెన్యూ లోటు ఉంటుంది వాళ్ళు చెప్పిన ప్రకారం, కాగ్ వేసిన లెక్క ప్రకారం. అంటే రెండేళ్ళు అన్నా 2-3 ఏళ్ళు ఉంటుంది. అంటే ఎంత రావాలి? అప్పుడు పవన్ కళ్యాణ్ వేసిన జేఎఫ్సి 70+ క్రోర్స్ అని వాళ్ళు లెక్కేశారు. 75,000 కోట్ల దాకా కనీసంగా, అంటే ఏదో ఒక గుడి ఒక ఇంచుమించుగా అందాజుగా ఒక లెక్కేస్తే 75,000 కోట్లు రావాలని వాళ్ళు ఇచ్చామని చెప్పిందే 12,000 కోట్లు. 2,000 కోట్లు రాజధాని తీసేస్తే 10,000 కోట్లు. కాబట్టి అది కూడా ఎప్పుడు అన్నీ కూరకిచ్చింది. పూర్వం ఒక కథ ఉంటుంది, పేదరాశి పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి వాడు తిండి పెట్టమంటే ఆమె నాయన ఇదే పప్పు అనుకో, ఇదే చారు అనుకో, ఇదే మజ్జిగ అనుకో ఉంటుంది. వాడు కూడా ఒక 10 పైసా చేతిలో పెట్టే రోజుల్లో పైసలు నీదే రూపాయి అనుకో, ఇదే పావలా అనుకో, ఇదే అర్ధ రూపాయి అనుకో అంటాడు. అదే పద్ధతిలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు ఎప్పుడెప్పుడు ఏవేవో ఇచ్చినవన్నీ కూడా కలిపి ఇదిగో మేము 12,000 కోట్లు ఇచ్చాము, ఇంకా మిగతా ఇవ్వాలంటే లెక్కలు తేలలేదని వాళ్ళు చెప్పారు. కాబట్టి ప్రత్యేక ప్యాకేజ్ అనేది ఒక బూటకం. ఈ బూటకాన్ని స్వాగతిస్తూ చంద్రబాబు గారు శాసనసభలో ప్రసంగించడం నిజం. అసలు అభినందన తీర్మానమే చేశారు ఆయన. తర్వాత కాలంలో దాన్ని అమలు చేయలేదు కాబట్టి ఆయన ఏవేవో కుతర్కాలు వితర్కాలు తీసుకొచ్చారు. కానీ ఆ రోజు అయితే ప్రత్యేక హోదా సంజీవిని కాదు, హోదా ప్యాకేజీ పేరుతో అంతకంటే ఎక్కువ ఇస్తుంటే మనకేంటి అభ్యంతరం. అప్పుడే ఆయన తప్పు సామెత కూడా వాడాడు, కోడలు కొడుకును కంట అంటే వద్దనే అత్తుంటుందంటే కొడుకు అని అంటావా, జెండర్ సెన్సిటివిటీ లేదనే విమర్శ కూడా ఆయన ఎదుర్కొన్నారు. నేను లేని దాన్ని అంటే finding a black cat in a dark room which is not there అంటారు. చీకటి గదిలో లేని నల్ల పిల్లిని వెతకటం. ఈ ప్యాకేజీ విషయం కూడా పూర్తిగా అంతే. ఇప్పుడు అసలు ప్యాకేజీ అనే మాట కూడా లేదు కేంద్రం దగ్గర. ఎందుకంటే వాళ్ళు అనేది ఏంటంటే ప్రత్యేక హోదా 5 ఏళ్లే కదా ఇవ్వాలి, 5 ఏళ్లే కదా మన్మోహన్ సింగ్ చెప్పింది, 5 ఏళ్ళు అయిపోయింది కదా. 2019తో ఆ ముచ్చట అయిపోయింది. ఇంకా ఇప్పుడు వాళ్ళు మళ్ళీ అడిగే అవకాశం కానీ, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ఒక రోజు ముందో 2 రోజుల ముందో ఢిల్లీ వెళ్ళి ప్రధానిని కలుసుకున్న తర్వాత, ఆయన కంటిన్యూయింగ్ ప్రధానే కదా, ఆయన కూడా ప్రమాణం చేయలేదు అప్పటికి, ఇంకా ఓత్ తీసుకోలేదు. ఏం చెప్పారు? వాళ్ళ మన కర్మ, వాళ్ళకు పూర్తి మెజారిటీ వచ్చింది, మన మీద ఆధారపడే స్థితి లేదు, అడుగుతూనే ఉంటాము అని చెప్పారు. అంటే జగన్ హయాంకి వచ్చేసరికి ప్యాకేజీ ప్రహసనం కూడా లేదు. ఉప్పు కప్పురంబు అని అంతకుముందు కనీసం ఒక ప్యాకేజీ ప్రహసనం, ఒక నాటకం అన్న ఉంది. ఇప్పుడు ఆ నాటకం అవసరం కూడా లేదు కేంద్రానికి, 5 ఏళ్ళు అయిపోయిందని వాళ్ళు చెప్తారు. కానీ అప్పుడు ఇప్పుడు ఉన్నది పురంధరేశ్వరి గారి దాడి. అప్పుడు చంద్రబాబు మీద కుటుంబపరమైన రాజకీయపరమైన వ్యతిరేకతతో చేశారు. ఇప్పుడు జగన్ కూడా దారి తప్పిస్తున్నాడు, దారి తప్పిస్తున్నాడు అని వాళ్ళు చెప్తున్నారు. మీరు మహా వాళ్ళకే ప్రత్యేక ప్యాకేజీ అన్నీ ఇస్తే కూడా అది ఒక 6-7 వేలు వచ్చేది చాలా కష్టం. 2,200 ఒక దశలో చెప్పారు, ఇంకో 4,000 ఇంకో దశలో కలిపారు, ఇవన్నీ చేశారు. అందుకని రాష్ట్రానికి 70,000 కోట్ల పైన రావాలని జనసేన జేఎఫ్సీ కానీ, ఆ తర్వాత ఒక 2 నెలలకు జేపీ గారు నేనెందుకు ఊరుకోవాలి, ఆయన కూడా ఒకటి వేసి 85,000 అప్పటికి టైం గడిచింది కదా అని ఏదో చెప్పారు. సో 70-80 వేల కోట్ల మాట అసలు లేదు. రాష్ట్రానికి ఆ విషయంలో తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. దాన్ని గుర్తించడానికి కానీ సరిచేయటానికి కానీ బీజేపీ సిద్ధంగా లేదు. ఇప్పటికి కూడా మేము చేస్తే చంద్రబాబు తప్పని ఒక మాట అంటున్నారు, చంద్రబాబు తప్పు. ఇప్పుడు జగన్ వచ్చారుగా, మరి జగన్ వచ్చినా మీరు అలాగే ఎందుకు చేస్తున్నారు అంటే మీ ఎజెండా వేరు.
అవును.
కానీ జగన్ వచ్చారు కాబట్టి చంద్రబాబు వెళ్ళి బీజేపీతో కలవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి ఫీలర్స్ పంపిస్తున్నారు. కాబట్టి ప్రత్యేక ప్యాకేజీ అన్నది మీరు అడిగిన దానికి అదొక బ్రహ్మ పదార్థం లాంటిది. విదేశాల నుంచి అప్పు తెచ్చుకుంటే అప్పులకు కేంద్రం గ్యారెంటర్గా ఉండి కడుతుంది. మీరు ఎవరెవరి దగ్గర తెచ్చుకుంటారు, ఎంత తెచ్చుకుంటారు, ఏ షరతుల మీద తెచ్చుకుంటారు, ఎప్పుడు కడతారు, వీటన్నిటి క్వాంటిఫికేషన్ లేదు. క్వాంటిఫికేషన్ అంటే పరిమాణం. పరిమాణం లేకపోవడం అన్నది అతిపెద్ద లోపం ప్రత్యేక ప్యాకేజీలో.
ఓకే.
So there is no quantification even today. ఈరోజు అసలు ప్యాకేజీ అనే మాట కూడా లేదు. ఆ ఎఫెక్టివ్ పీరియడ్ అయిపోయింది. పీరియడ్ ఆఫ్ ఇంప్లిమెంటేషన్ 2019 అయిపోయింది. ఇప్పుడు Andhra Pradesh is like any other state. విభజన తర్వాత 5 ఏళ్ల పాటు ఆదుకుంటాం, ఆదుకున్నామో సాదుకున్నామో కానీ 5 ఏళ్ళు అయిపోయింది కదా. అందుకనే మీరు చూడండి, ఏ బీజేపీ నాయకుడి నుంచి కానీ కేంద్ర మంత్రి నుంచి కానీ ఈ ప్రత్యేక లేదా మేమేదో స్పెషల్గా అట్లాంటి మాటలు ఏమీ రావడం లేదు.
వెంకయ్య నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారి మీద ఎందుకు అంత కన్సర్న్ సార్ అసలు?
<laughs> మీ రెండు పేర్లు చెప్పిన మీ ప్రశ్నలోనే సగం జవాబు ఉందని మీ ఉద్దేశం. కానీ అంత సులభంగా కేవలం అదొక్కటే కొంతమందిలా కేవలం ఏదో సోషల్ యాంగిల్లోనే మనం చెప్పలేము. వాళ్ళిద్దరూ కూడా ముందు నుంచి అటువంటి రాజకీయ అవసరాలు ఒకరినొకరు, వెంకయ్య నాయుడు గారు జాతీయ స్థాయిలోనే పోషించిన పాత్ర, ఇప్పుడు ఆయన వాజ్పేయి అద్వానీ వాళ్ళ శిష్యుడు. ఆ సమయంలో ఆ ప్రభుత్వాన్ని బలపరిచేలాగా చంద్రబాబు నాయుడు, అప్పుడు రామారావు గారేమో బీజేపీకి వ్యతిరేకం, అంటే రథయాత్ర తర్వాత, అంతకుముందు ఫ్రెండే, రథయాత్ర తర్వాత ఆయన దూరం అయ్యాడు. దూరమైన బీజేపీని మళ్ళీ దగ్గర చేర్చుకోవడంలో చంద్రబాబు వెంకయ్య నాయుడు కలిసి వ్యవహరించారు 90ల్లో. అప్పటి నుంచి కూడా వాళ్ళు పాత రోజుల నుంచి ఉన్న స్నేహము, ఇతర బంధాలు, దాగునే పూర్వ భవానుబంధములనే వాటితో పాటు రాజకీయ అవసరాలు కూడా ఒకరినొకరు సప్లిమెంట్ చేసుకుంటూ వచ్చారు. రెండవది, ఇద్దరిని బలపరిచే రాజకీయ వ్యాపార వర్గాల పునాది ఒకటే, సేమ్ సెక్షన్స్. ఇప్పుడు సుజనా చౌదరి గారు ఉన్నారు, ఆయన చంద్రబాబు గారి అనుయాయుడిగా పేరు, కానీ ఆయన వెంకయ్య నాయుడు గారికి ఈక్వల్లీ క్లోజ్, అందులో ఇంకేం లేదు. అలాగే ఉపరాష్ట్రపతులు చాలామంది అయ్యారు, కానీ ఇప్పుడు ఉపరాష్ట్రపతికి ఉన్నంత ఆయన ఇంటి ముందున్న కార్లు, ఆయన చేసిన పర్యటనలు, ఆయనతో కలిసేవాళ్ళు, ఆయన చూపించే క్రియాశీలత ఎవరు చూపించరు. అంటే వెంకయ్య నాయుడు గారికి రాజకీయ విషయాలు, రాజకీయాలు సైద్ధాంతిక అంశాలు మాట్లాడుతున్నా సరే ఆర్థిక వాణిజ్య వర్గాలతో అత్యంత సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయి. అది common link between Chandrababu Naidu garu and Venkaiah Naidu garu. ఇంకా మీరు అడిగారు కాబట్టి చెప్పాలంటే ఇద్దరికి మోడీ అంటే కొంచెం గిట్టదు ఇద్దరికి కూడా. ఎందుకంటే మోడీ వెంకయ్య నాయుడు గారిని పక్కన పెట్టి ఉపాధ్యక్షుని చేశారు. చంద్రబాబు తన పక్కన ఏ రోజు ఆయన ఖాతా చేయలేదు ఇప్పటికి కూడా. ఇప్పుడు కూడా చంద్రబాబు రెడీగా ఉన్నాడు బీజేపీతో దగ్గర అవడానికి, కానీ అప్పుడు మా మోడీ అమిత్ షాలు అంతా సిద్ధంగా ఇంకా కొంచెం లొంగాలి, ఇంకా కొంచెం తగ్గాలి, ఇంకా కొంచెం అణచాలి అనే పద్ధతిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళని సైద్ధాంతికంగా ఉన్నా లేకపోయినా కమ్యూనిస్టులు ఉంటారు, ఓడిపోయినా గెలిచినా ఒక సీట్ రాకుండా మా పోరాటం మేము చేస్తాము, సిద్ధాంతాలు విలువలు, ఆ పద్ధతి కాదు కదా తెలుగుదేశంది. సో ఇప్పుడు everybody is looking to a time. Chandrababu Naidu Venkaiah Naidu మళ్ళీ మనకు పూర్వంలాగా జంట కవుల్లాగా మనకు కనిపించే కాలం ఎంతో దూరంలో లేదు. బీజేపీ టీడీపీ యుగళ గీతం కూడా మనం వినాల్సి వచ్చినా కానీ పెద్ద ఆశ్చర్యం లేదు. వాళ్ళిద్దరు యుగళ గీతం పాడుతుంటే అప్పుడు దూరమైన ప్రేయసిలాగా వైసీపీ వెనక వైసీపీ కూడా వీరోచితంగా పోరాడే పరిస్థితి ఉండదు. ఎందుకంటే మెడ మీద కత్తిలాగా అనేక అంశాలతో ఒత్తిడి పెడుతుంది బీజేపీ. కాబట్టి రాష్ట్ర రాజకీయాల ఈక్వేషన్ మారుతుంది. ఈ పరిణామాలన్నీ మనం చూస్తాం. అది ఎప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ అయ్యాక ముందే జరుగుతుందా, లేదా లోకల్ బాడీ ఎలక్షన్స్లో అనధికారికంగా వీళ్ళు కొన్ని పొందే ప్రయత్నం చేస్తారా, ఈ సమస్యలన్నీ కూడా ఉన్నాయి. అయితే ఒకటే, వెంకయ్య నాయుడు గారు ఇప్పుడు రాజ్యాంగ పదవిలో ఉన్నారు కాబట్టి పూర్వంలాగా యాక్టివ్గా పంచులు ప్రాసలు అవన్నీ వేదిక మీదకి వచ్చి చేసే అవకాశం ఉండదు. Everything only behind the screens యాక్టివిటీకే ఆయన పరిమితం కావాల్సి ఉంటుంది. అది కూడా మచ్ మైటీ మోడీ. ఇప్పుడు అప్పుడు మొదటిసారి మోడీ, అప్పుడు వెంకయ్య నాయుడు గారు కూడా సీనియర్ లీడరు. ఇప్పుడు మోడీ ఏ ఒక్కరికంటే కూడా హెడ్ అండ్ షోల్డర్స్ ఆయనకి ఎక్కువగా ఉన్నాయి బీజేపీలో. నిన్న ఆయన విజయవర్గీయ అని ఆయన ఎవడి కొడుకైతే నాకేంటి అది ఇది అన్నాడంటే ఆయన కమాండ్ అంత ఎక్కువగా ఉంది.
Okay, thank you sir.